హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. So ఒక బాధాకరమైన విషయం తెలిసింది నిన్న. సో అదేంటంటే మీ అందరికి కూడా తెలుసు, ఒక సెన్సేషనల్ న్యూస్గా కూడా మారింది. మన ఫోక్ సింగర్, జానపద గీతాలు పాడుతూ ఎంతో ఫేమస్ అయినటువంటి శృతి నిన్న మరణించడం జరిగింది. అది ఎలా జరిగిందనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ కూడా ఉంది. ఏం చేసి, ఎవరు ఏం చేశారనేది కూడా తెలియట్లేదు. సో కొంతమంది ఒకటి కావాలని చేశారు, ఇంకొకటి తనే చేసుకుంది అని అంటున్నారు. సో అది నిజమా అబద్ధమా అనేది ఇంతవరకు తెలియలేదు. సో నాకు తెలిసిన విధానం ప్రకారం అయితే మాత్రం ఇది చేసిందేనని అనిపిస్తుంది. అంటే ఏం చేశారనేది కావాలని చేసిందేనని అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇంకొకటి ఏంటంటే మీ అందరికీ చెప్తున్నా, దయచేసి చేతులెత్తి దండం పెట్టి మరీ చెప్తున్నా, గుర్తు తెలియని వ్యక్తితో ప్రేమలో వద్దు. దయచేసి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తెలుసుకొని, మీరంటూ ఒక స్టేజ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి తెలుసుకొని వాళ్ళతో పాటు జర్నీ చేయండి, మ్యారేజ్ చేసుకోండి. అంతేకాని ఇష్టం వచ్చినట్టు మీరు తిరిగేసి మోసపోయిన తర్వాత లాస్, ఇప్పుడు పడ్డ తర్వాత ఎవరు లేపడానికి రారు, ఎవరో కొంతమందే లేపడానికి వస్తారు. సో మీరు కూడా ఆలోచించి, మీ అందరికీ చేతులెత్తి మొక్కుతున్నా, అబ్బాయిలైనా కానీ అమ్మాయిలైనా కానీ గుర్తు తెలియని వ్యక్తులతో ప్రేమలో పడొద్దు, వద్దు కూడా. అది మాత్రం గమనించుకోండి. కొన్ని జెన్యునిటీగా ఉంటాయి, కొన్ని మోసాలు ఉన్నాయి. ఫస్ట్ ఒకలాగా తర్వాత ఒకలాగా బిహేవ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇది వచ్చేసి బేసిక్గా మీ అందరికి తెలిసినవి ఏంటంటే కలికాలం అన్నమాట. ఇదొకటి కలికాలం. ఎందుకు అంటున్నాను అంటే మీరు కొంతమంది తప్పు చేసి కూడా తప్పించుకోవచ్చు, కొంతమంది కావాలని బాగానే ప్రీపెయిడ్ ప్లాన్తో చేస్తారు. సో మీరు తప్పించుకోలేని బాధల్లో కూడా ఉంటారు, కొంతమంది తప్పించుకోవచ్చు. బేసిక్గా మీరు గుర్తు తెలియని వ్యక్తితో కలిసి ఉన్నారు, మీరు జర్నీ చేశారు అంటే ఓకే, కానీ ఇష్టం ఉంటే ఉండండి, ఇష్టం లేకపోతే ఇద్దరు మాట్లాడుకొని మీ పనులు మీరు చేసుకుంటూ మీ జర్నీ మీరు చేసుకునేటట్టు ఉండాలి. అంతేకాని చంపుకోవడాలు ఇవన్నీ చేయడం తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ మాత్రం చాలా, అంటే మీ పరువుని మీ మొత్తాన్ని మీరే లాస్ చేసుకున్నట్టు. లిటరల్గా చెప్పాలంటే జన్మని ఇవ్వడానికి ఎన్నో నెలలు బాధపడి ఇస్తుంది ఒక తల్లి. బట్ అదే ప్రాణం పోతే బాధ ఎంత ఎలా ఉంటుంది తెలుసా మీ అందరికీ? ఏదో సిల్లీగా ప్రతి ఒక్కరు కొంతమంది నేను ఆత్మహత్య చేసుకుంటాను, అది చేసుకుంటాను, ఇది చేసుకుంటానని చాలామంది అనకూడదు. కానీ అది చేసుకోవడం అనేది ఈజీయే. బట్ దానికన్నా మీ ఫ్యూచర్ ముందు ఆలోచించండి. ఎలా మీరు ఈ ఇంత ఈ స్టేజ్కి వచ్చారన్నది కూడా ఆలోచించండి. ఎందుకంటే నేను ఆ విషయం ఎందుకంటున్నా అంటే, మీరు మీకు ఒక తల్లి జన్మనిచ్చింది, ఆ తల్లి గురించి ఆలోచించండి. పెళ్ళి అయితే పిల్లల గురించి ఆలోచించండి. మనకి చావు ఒకటే పరిష్కారం కాదు కదా. అలాగనే ఇంకోటి ఏంటంటే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, నాకు సిస్టర్ లాంటిది శృతి, నాకు ఓన్ సిస్టర్ లాంటిది. గత కొన్ని రోజుల క్రితం మా ఆఫీస్కి ఇంటర్వ్యూకి పిలిపించాను పిలిపించాను ఇంటర్వ్యూలో బాగా పాడింది, కొన్ని కొన్ని కొత్త కొత్తగా సాంగ్స్ పాడింది, అప్కమింగ్ రిలీజ్ అయ్యే సాంగ్స్ పాడింది. జాగ్రత్తగా మంచిగా చేసుకుంటుంది. తల్లి నీకు అన్న లేరు అని అన్నారు. ఆ ఇంటర్వ్యూలో అన్నయ్య లేడు మాకు అని అన్నారు. నేనున్న ఈ ఐక్యూ టీవీ ఛానల్ కూడా ఉంది. ఏ ఛానల్ అయితే ఇంటర్వ్యూ ఇచ్చిండో ఆ ఛానల్ కూడా మీకు అండగా నిలబడుతుంది. ఆ సార్ కూడా, ప్రొడ్యూసర్ సార్ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మీకు పైకి ఎదగడానికి మేము సపోర్ట్ ఇస్తానన్నాం ఒక బ్రదర్గా. మీరు ఎనీ టైం హైదరాబాద్ రండి, అన్నలా నీ అన్న సొంత అన్న ఉన్నాడని ఫీల్ అయ్యి మీరు ఎక్కడ ఏ స్టేజ్ చేయాలనుకున్న పద్ధతి జాగ్రత్త అన్న, ఇది మాకు ఇది ఇబ్బంది ఉంది, ఇది ఇబ్బంది ఉందని మాకు చెప్పండి అని నేను చెప్పడం కూడా జరిగింది. చి శృతికి చెప్పడం జరిగింది, చిక్కీకి చెప్పడం జరిగింది, ఇద్దరికీ చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇద్దరు నా సొంత చెల్లెలు లాంటి వాళ్ళు కాబట్టి ఆ రోజు వాళ్ళని ఇంటర్వ్యూ చేసిన తర్వాత కంప్లీట్ అయిపోయి వాళ్ళు పేమెంట్ పేమెంట్ ఇచ్చి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళి ఆ రోజు ఈ దొంగ బాడుకో కూడా వచ్చాడు. ఎవడు ఇప్పుడు శృతిని మ్యారేజ్ చేసుకున్నవాడు, ఇబ్బంది పెట్టి తనని మనందరి మధ్యలో లేకుండా చేసినవాడు ఆ దొంగ బాడకవే. నేను ఆ రోజు కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పడం జరిగింది. ఆ తల్లి, అమ్మ వాడిని చూస్తే పెద్ద లంగాగాడులాగా ఉన్నాడు, సో జాగ్రత్త అమ్మ అని చెప్పడం కూడా జరిగింది. చెప్పిన సరే వింటర్లే అనుకున్నా, మన చెల్లె లాంటిదే కదా నేను చెప్తే వింటర్లే అనుకున్నా. బట్ వినలేదు. చో ఫైనల్గా మనకంటూ మన మధ్యలో లేకుండా అలా దూరం అయిపోవడం జరిగింది. సో కొన్ని విధాలుగా పెద్దలు చెప్పిన మాట వింటేనే బాగుంటుంది, వింటేనే మన కెరియర్ కూడా స్టెప్ బై స్టెప్ బై ఎదుగుతుంది. అంతేకాని మనం ఎప్పుడూ ఫర్గెట్ చేయొద్దు. అంటే అవతల వాళ్ళు చెప్పింది ఎప్పుడూ నిర్లక్ష్యంగా తీసుకోవద్దు. ఎందుకంటే మన మంచికే వాళ్ళు చెప్పేది. ఒకరు మంచి చెప్తున్నారంటే ఈ రోజుల్లో ఆ ఏం చెప్తున్నారులే, వాడేం చెప్పింది వాడు చెప్పింది చెప్పుకుంటాడు అని అనే రోజులు అట్లా ఉన్నారు. కానీ అది తప్పు. నీ మంచి గురించే చెప్తుంటారు. అది నువ్వు వింటే బాగుపడతావు.
వినకపోతే సంక నాకిపోతాం. నాకైతే మాత్రం ఇది లిటరలీ చెప్తున్నా. ఇంకో విషయం, అది అయిపోయిన తర్వాత ఇంటి ఇంటికి బయలుదేరుతున్న సమయంలో సార్ కూడా అటేనమ్మా, ఎక్కడ ఉంటున్నారు నేను అడిగితే, సార్ కూడా అదే ఏరియాలో ఉంటాడమ్మా, అటు డ్రాప్ చేస్తారు అంటే, సిచ్యువేషన్ ఏం జరిగింది, పర్లేదన్నయ్య బ్రదర్ ఉన్నాడు అని అని చెప్పింది. ఎవరు ఈ దొంగ బాడుకొని బ్రదర్ అని చెప్పింది అప్పుడు. సో సరే అన్నయ్య లాంటోడే కదా, సరే అన్నయ్య లాంటోడేనమ్మా, వాడు కొంచెం జాగ్రత్త అని కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆ రోజు ఐక్యూ టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చి కంప్లీట్ అయిపోయి ఇంటికి వెళ్ళే దారిలో మా బ్రదర్ అని చెప్పడం జరిగింది. బ్రదర్ అని చెప్పిన తర్వాత సరే అమ్మ జాగ్రత్త తల్లి, ఇంటికి వెళ్ళండి, ఇంటికి వెళ్ళిన తర్వాత కాల్ చేయమని చెప్పాను. ఇంటికి వెళ్ళిన తర్వాత కాల్ చేసింది. సరే అమ్మ సరే తిని పడుకోండి ప్రశాంతంగా అని చెప్పండి. ఎప్పుడు ఊరు వెళ్తున్నారు అడిగాను. అన్న రేపు వెళ్ళొచ్చు, రేపు ఏదైనా ఉంటే చూసుకొని వెళ్తామన్నా అని చెప్పడం జరిగింది. సరే ఓకే అయిన తర్వాత కొన్ని డేస్ అయిపోయింది, అంతగా అంత అయిపోయింది. తర్వాత నాకు ఒక కాల్ చేశారు మధ్యలో, అన్నా ఇలా ఇన్స్టాగ్రామ్లో బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారన్నా అని చెప్పడం జరిగింది. దానికన్నా బిఫోరు నేను నా ఇన్స్టాగ్రామ్లో వీళ్ళిద్దరు నా సిస్టర్స్ అని చెప్పి వీళ్ళకిద్దరికి బ్యాడ్ కామెంట్స్ పెడితే బాగుండదని చెప్పి ఒక వార్నింగ్ వీడియో కూడా పెట్టాను. ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకే, వేరే వాళ్ళ పర్సన్స్కి అయితే కాదు, వాళ్ళకి వార్నింగ్ వీడియో కూడా పెట్టాను. ఆ వార్నింగ్ వీడియో నా ఇన్స్టాగ్రామ్ సుబ్ సుబ్బారెడ్డి డబల్ సెవెన్ డబల్ ఎయిట్లో కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కష్టపడి పైకి వచ్చేటోళ్ళు, వాళ్ళకి మనందరం సపోర్ట్ చేస్తే కానీ పైకి రారు. మనం సపోర్ట్ చేయకపోతే ఎవరు వస్తారు? వాళ్ళ దగ్గర ఉన్న టాలెంట్ని గుర్తించాలి మనం. ఇప్పుడు వాళ్ళ దగ్గర టాలెంట్ ఉంది మనం గుర్తిస్తే కానీ కదా వాళ్ళు పైకి వచ్చేది బేసిక్గా. సో అలా ఎంకరేజ్ చేద్దామని నేను డిసైడ్ అయ్యి సరే ఓకే అని చేసి ఒక వీడియో సెల్ఫీ ఒక సెల్ఫీ వీడియో చేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం జరిగింది. ఒక బ్రదర్గా చేశాము. మధ్యలో కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెట్టడం జరిగింది. ఈ ఈ దొంగ బాడుకొని కూడా తిట్టారు మధ్యలో ఇన్వాల్వ్ అయితే. తర్వాత నేను ఇన్వాల్వ్ అయ్యి, నాన్న మన ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఇలా మాట్లాడతామా, తప్పు, అలా మాట్లాడడం తప్పు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, మనం ఒక మాట మాట్లాడేటప్పుడు మన ఇంట్లో ఆడపిల్లలను కూడా గుర్తు చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఆ రోజు చెప్పడం జరిగిన తర్వాత కట్ అయిపోయింది. ఓకే, అతనికి వాళ్ళిద్దరికి కాన్ఫిడెన్స్ పెట్టించి సారీ చెప్పించాను కూడా అతను అతను వాళ్ళతోటి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక బ్యా బ్యాడ్ మెసేజ్ వచ్చింది ఇన్స్టాగ్రామ్లో, బ్యాడ్ కామెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక రిపీట్గా, అన్నా వీడు చాలా ఘోరంగా ఘోరంగా మాట్లాడుతున్నాడు అన్న అని చెప్పడం జరిగింది. నేను అన్నాను, నేను ఇమీడియట్గా అమ్మ నెంబర్ తీసుకో.
నెంబర్ తీసుకో, నేను మాట్లాడతాను, నాకు పంపించమ్మ, నేను మాట్లాడతాను అని చెప్పా. నెంబర్ తీసుకున్నా, మళ్ళీ కాల్ చేశా. కాల్ చేసి ఎవర్రా బాబు, ఏంటి నువ్వు కథ, ఏంటి నువ్వు ఎక్కడ ఉంటావు, ఏంటి సంగతులు డీటెయిల్గా అడిగా. వాడు ఎవడో ట్రావెల్స్ నడిపేటోడంట. వానికి ఇచ్చాను, వానికి మాట్లాడాను, వానితో మాట్లాడేసి వానితో కూడా సెటిల్ చేపించి వీ ఇతను తిడితే ఇలా ఈ దొంగ బాడుకో కానీ తిడితే వానికి కూడా చెప్పించా సారీ. మళ్ళా అప్పుడు ఇంత నటిస్తున్నాడు వాడు బేసిక్గా. వాడిని బేసిక్గా నమ్ నాకు నా ఐస్ చూసిన దాన్ని బట్టి నాకు అర్థమైంది వాడు పెద్ద దొంగ లంగా అని. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో మీ అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు అందరూ ఉన్నారు ఆడబిడ్డగా. వాళ్ళనందరు వాళ్ళు కూడా ఆడపిల్లలే. నీకు ఒక సమయం వస్తుంది, గుర్తుపెట్టుకో. నీ ఇంట్లో ఆడపిల్లలకు కూడా సమయం వస్తుంది. ఒక ఆడపిల్లని నిర్దాక్షిణ్యంగా ఏం చేసావో కూడా నీకు తెలుసు, మీ ఫ్యామిలీ మొత్తానికి కూడా తెలుసు. సో దాని గురించి ఇంకా అంటే ఇంకా బాధ ఎక్కువైపోతుంది. అంటే బేసిక్గా ఒక విషయం చెప్పాలంటే ఎవ్రీ ఇయర్ వచ్చన్నా నీకు రాఖీ కడతానని అన్నారు. నాకు ఆ ఎమోషనల్ బాధ నాకు తట్టుకోలేకపోతుంది. ఆ బాధని అదే నేను నాకు గుర్తు చేసుకొని నేను ఇప్పుడు అదే మైండ్లో గుర్తొస్తుంది, అరే మా చెల్లి ఇట్లా అయిపోయిందబ్బా, నాకు నెక్స్ట్ రాఖీ నెక్స్ట్ పండక్కి కట్టడానికి వస్తానన్నది అని నాకు బాధ మిగిలిపోయింది. అలా అలానే జరిగింది. సో జరిగిన తర్వాత ఆ దొంగ బాడకం మీరు చేసిందంతా బాగా పర్టికులర్గా అందరికీ తెలుసు. యావత్ ప్రజ ఈ తెలుగు రెండు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలందరికీ తెలుసు నువ్వు చేసే లంగా పని ఎవరు చూడనుకోకు. కానీ బట్ సిచ్యువేషన్ కొన్ని కలికాలం అనే ఒక మాట చెప్పాను, మీకు గుర్తుందా? కలికాలంలో కొంతమంది మూర్ఖులు కూడా ఉన్నారు నాకు తెలిసి. అది గవర్నమెంట్ ఎంప్లాయీ అవ్వచ్చు, ప్రైవేట్ ఎంప్లాయీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బుకున్న వాల్యూ మనిషికైతే అస్సలు లేదు నాకు తెలిసి. ఫస్ట్ మనిషికి వాల్యూ ఇవ్వండి, తర్వాత డబ్బు. డబ్బు ఓన్లీ అవసరానికి మాత్రమే ఉపయోగపడుతుంది. మనం చనిపోతే మన పాడి మోయడానికి నలుగురు కావాలి. ఆ నలుగురు డబ్బులు ఇస్తే కొంటే రారు. ప్రేమతో, మనలో ఉన్న గుండెల నుంచి ప్రేమతో వస్తారు. నీ దగ్గర డబ్బును చూసో నీ దగ్గర ఏదో చూసే రారు. కానీ నువ్వు మంచివాడివైతే నీ దగ్గరికి నలుగురు కాదు, నాలుగు వేల మంది, నలభై మంది, నాలుగు వందల మంది కూడా రావచ్చు. అది నీ మంచితనంతో. అరే బేసిక్గా చాలామంది ఉన్నారు డబ్బు కోసం ఏదైనా చేసేటోళ్ళు, అది మాత్రం తప్పు.
అలా మనకంటూ మనకి ఉన్నంత వరకు మనం ఎన్ని ఎన్ని రోజులైతే ఈ భూమి మీద బతికుంటామో అన్ని రోజుల వరకు పోగేసుకుంటే చాలు. అలాగనే ఆ రోజు కాల్స్ అయిపోయినాయి, బ్యాడ్ కామెంట్స్ వస్తే దాన్ని కూడా తిట్టడం జరిగింది, అయిపోయింది. సో తర్వాత ఒక సాంగ్ పాడడానికి అడగడం జరిగింది. తల్లి చెల్లమ్మ ఇట్లా సాంగ్ ఉంది తల్లి, ఆ సాంగ్కి మీరు పాడాలి సో అని చెప్పడం జరిగింది. చెప్పాను, పిలిపించాను. డైరెక్ట్ లొకేషన్కి వచ్చారు, స్టూడియోకి వచ్చారు, సాంగ్ పాడారు. అప్పుడు కూడా ఈ దొంగ పాడకే వచ్చాడు. అప్పుడు కూడా ఈ దొంగ పాడక వచ్చాడు. వచ్చి ఆ సాంగ్ పాడి అయిపోయిన తర్వాత డైరెక్ట్ మన ఆఫీస్కి పిలిపించాను. ఇంటర్వ్యూ ఎప్పుడైతే జరిగిందో ఐక్యూట్యూబ్ ఛానల్ ఆఫీస్కి మళ్ళీ పిలిపించాను. మళ్ళీ పిలిపించి వాళ్ళ కడుపు నిండా ఒక, అంటే చెప్పుకోకూడదు ఇది బేసిక్గా, సో మస్ నా చెల్లెలే కాబట్టి నేను చెప్పుకోవడం జరిగింది. నా చెల్లెలు పిలిపించుకొని, నా ఇద్దరు చెల్లెలు పిలిపించుకొని ఒక ముద్ద అన్నం పెట్టించి మళ్ళీ జాగ్రత్త అమ్మాయి అని బయలుదేరి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత మనం అక్కడి నుంచి ఆఫీసు షిఫ్ట్ చేయడం జరిగింది. కొత్తగా ఆఫీస్ పెడుతున్నాం తల్లి ఇలా చెప్పాను చెప్పాను. సో కొత్తగా ఆఫీస్ పెడుతున్నామమ్మా, పలానా పని ఉంది అని చెప్పడం కూడా జరిగింది. సో అన్న తప్పకుండా వస్తామన్నా, మీ ఆఫీస్కి ఓపెనింగ్ అప్పుడు నేను తప్పకుండా వస్తామన్నా అన్నది. అన్న తర్వాత ఈలోపు మళ్ళీ వేరే వాళ్ళ ఇంటర్వ్యూ దగ్గర తీసుకోవడం జరిగింది. అది వేరే ఛానల్కి మా ఫ్రెండ్ ఉంటే దాంట్లో ఇంటర్వ్యూ ఇచ్చే డబ్బులు ఏమన్నా ఇట్లా ఉంటుందని చెప్పేసి ఆ దానికి కూడా డబ్బులు ఇప్పించడం జరిగింది. సో అయిపోయింది, ఆ ఇంటర్వ్యూ కూడా అయిపోయిన తర్వాత ఫైనల్గా మన ఆఫీస్ ఓపెనింగ్ మన ఆఫీస్ ఓపెనింగ్ ఎన్నో రోజులు కదా, కరెక్ట్గా ఒక వన్ మంత్ అవుతుంది. అప్పటికి ఇంకా పెళ్ళే కాల వాళ్ళకి. మన అప్పుడు కూడా ఏ విషయం చెప్పలేదు నాకు. ఆఫీస్కి వచ్చింది, ఆఫీస్ అప్పుడు ఓపెనింగ్ వచ్చింది, కొంచెం మనకి కొంచెం గెస్ట్గా ట్రీట్ చేసాం, మంచి మన చెల్లెల్లాగా. అలానే రిబ్బన్ కటింగ్ చేయించాము. రిబ్బన్ రిబ్బన్ కటింగ్ చేయించిన తర్వాత అంత మంచిగానే ఉంది. ఒక పెద్ద సార్ చేతుల మీదుగా వాళ్ళకి ఒక కొన్ని అవి ఇవ్వడం జరిగింది, బొకేలు బొకేలు ఇవ్వడం జరిగింది, ట్రోఫీ ఒకటి ఇవ్వడం జరిగింది, ఒక అవార్డ్ టైప్లో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. నా చాలా thanks అన్న, మమ్మల్ని ఇంత బాగా గుర్తుపెట్టుకొని ఇంత సపోర్ట్ చేస్తున్నారు మీరు అని మాకు చెప్పడం జరిగింది. ఇద్దరు సిస్టర్స్ కూడా అలానే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడన్నా ఎప్పుడన్నా తల్లి నీ అన్నగా నేను ఉన్నాని అప్పటికి కూడా చెప్పాను. అప్పుడు లాస్ట్ మళ్ళీ వచ్చినప్పుడు కూడా చెప్పాను. తర్వాత ఇంక వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత పెళ్ళి అయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత ఏం జరిగిందో మనకు తెలియదు. పెళ్ళి చేసుకున్న విషయం కూడా మనకు తెలియదు. మనకి ఇంటిమేషన్ చెప్పలేదు. నేను చెప్పాను బ్రదర్గా ఏదైనా ఉంటే చెప్పమ్మా, నా తరపు నుంచి సాయం చేస్తానని చెప్పడం కూడా జరిగింది. పెళ్ళైన విషయం కూడా చెప్పలేదు. నేను ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ వీడియో చూస్తే అప్పుడు తెలిసింది నాకు. తెలిసిన తర్వాత అప్పుడు నేను అడిగాను అనమాట ఫోన్ చేసి. ఫోన్ చేసి అడిగితే ఫస్ట్ తనకి ఫోన్ చేయలేదు, ఫస్ట్ చిక్కీకి ఫోన్ చేశాను. చిక్కీకి ఫోన్ చేస్తే అవునంటన్నా, అవును అయిందంట, నాకు కూడా చెప్పలేదు అని అన్నం కూడా జరిగింది. అవునా తల్లి, నీకు కూడా చెప్పలేదు అని నేను అన్నాను. తర్వాత శృతికి కాల్ చేశాను. అన్నా అయిపోయిందన్నా, అయిందన్నా, ఎంతమ్మా అతను నేను ఆ రోజు బ్రదరు అది ఇది అని అన్నావు కదా అంటే, తల్లి అన్నా తెలుసు కదన్నా పబ్లిక్ ఎలా ఉన్నారో, సో అందుకని అలా చెప్పడం జరిగిందన్నా అని అన్నది. తల్లి ఎప్పుడైనా రా. అలానే సార్తో కూడా మాట్లాడాను, ఐకే టీవీ ఛానల్ సార్తో కూడా ఇలా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత రమ్మను ఒకసారి మన దగ్గరికి, మంచిగుంటే చాలు, వాళ్ళు వాళ్ళు ఎల్లకాలం మంచిగా ఉండి చక్కగా బతికితే చాలు, మన ఛానల్ తరపు నుంచి వాళ్ళకి పట్టుబట్టలు పెట్టిద్దాము, మంచిగా చేద్దాము అని అనడం కూడా జరిగింది. నేను చెప్దాము సార్ చెప్పారు నాకు. సార్ చెప్పిన తర్వాత నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అది సరే ఒక మాట చెప్పాను. చెప్తే అన్న వస్తామన్నా తప్పకుండా, ఒకరోజు చూసుకొని ఖాళీ టైంలో వస్తామన్నా అన్నారు. ఆ తర్వాత కాల్ చే కాల్ అంటే ఒకసారి కాల్ చేశారన్న, మనం ఆ రోజు దిగిన ఫొటోస్ పంపించండి అన్న, ఆ ఫొటోస్ ఉన్నాయి కదా, అది మాకు బొకేలు ఇచ్చినవి అవన్నీ ట్రోఫీలు ఇచ్చినవి అన్ని ఫొటోస్ ఉన్నాయి పంపిరు అన్న అని అడిగింది. ఆయన అవి అడిగిన తర్వాత పంపించడం జరిగింది మన ఎడిటరు. సో అయిపోయిన తర్వాత ఇంకా కాల్ లేదనమాట, బేసిక్గా మనకు కాలే రాలేదు. సో తాడు వేస్ట్ బాడొకగాడు ఏమన్నా ఏం చేశాడో తెలియదు. బేసిక్గా బేసిక్గా వాడిని తప్పు పట్టడానికి అనేది అని కనిపించట్లేదు. ఎందుకంటే ఒక హస్బెండ్ భార్యను చంపుకుంటాడననే ఆ డౌట్తో అలా ఉంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అత్తామామలు కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి, కట్నం వేధింపులు ఈ సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. ఇలా కూడా ఆలోచించాల్సి వస్తుంది, ఎన్ని రకాలుగా ఆలోచించాల్సి వస్తుంది. కానీ ఏది నిజం అనేది మనందరికీ తెలియదు. చేసిన వాళ్ళకి తెలుసు, ఉన్న వాళ్ళకి తెలుసు, ఇంట్లో ఉన్న అది ఎవరో కాదు, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా పైన భగవంతుడికి తెలుసు ఏం జరిగిందో పక్కా. ఇంకొక విషయం ఏం చెప్తున్నాను, దీంట్లో తప్పుడుగా పాల్పడ్డ ప్రతి ఒక్కడికి భగవంతుడు మాత్రం శిక్ష ఎలా వేస్తాడంటే ఎవ్వరు వేయరు, ఎవ్వరు వేయరు. భగవంతుడు ఒక శిక్ష వేస్తాడు. ప్రతి ఒక్కటి చూస్తుంటాడు, మంచి చెడు, మంచి చెడు అనేది ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి క్యాల్కులేట్ చేస్తాడు భగవంతుడు. అలా ఏం మీరు మేము తప్పించుకున్నాము అది ఇది అనేది అది మన మనలో ఉన్న ఫీలింగ్. భగవంతుడు ఎప్పుడు ఎవరిని వదలడు, తప్పు చేసిన వాడిని ఎప్పుడు శిక్షిస్తాడనే నా ఉద్దేశం. ఆ శివయ్య ఉన్నాడు, ఎందుకంటే నా చెల్లెలకి ఇక్కడ శివయ్య అంటే చాలా ఇష్టం.
నా చెల్లెలికి శివయ్య తోడు ఉంటాడు. ఎవరైతే తప్పు చేశారో శివయ్య పక్కా శిక్షిస్తాడు, నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్. వాడికి ఇంకేందంటే వాడికి ఏ రకంగా బతుకుంటుందో అది దేవుడే నిర్ణయిస్తాడు నాకు తెలిసి. So thank you for all. ఇంతవరకు ఏం చేస్తున్నాను ఎందుకంటే ఇంకా ఎమోషనల్ వీడియోస్. సో బాధ చాలా బాధగా ఉంది. దేవుడు అనేది ఒకరున్నారు కాబట్టి శిక్ష వేసి హండ్రెడ్ పర్సెంట్ వేస్తాడు. సో thank you అందరికీ. Please support our channel, like to share, subscribe bricks work.